బెల్ టీవీ విధానం జర్నలిజంలో అందరికీ స్ఫూర్తిని కలిగిస్తుందని హైకోర్టు న్యాయవాది, సామాజికవేత్త hameed shek అన్నారు. బెల్ టీవీ కార్యాలయ ప్రారంభ శుభాకాంక్షలు తెలిపిన ఆయన మాట్లాడుతూ నిబద్ధత కలిగిన జర్నలిస్టుగా కందుల వెంకటేశ్వర్లు పేరు పొందారన్నారు. అనేక రకాల వార్తా కథనాలు రాసి ప్రజలను మేల్కొల్పిన ఆయన జర్నలిస్టులకు ఆదర్శమన్నారు. బెల్ టీవీ ప్రజల కోసం పనిచేసి అందరికీ ఆదర్శంగా నిలిచి మన్ననాలు పొంది దినదిన అభివృద్ధి చెందాలన్నారు.
మిర్యాలగూడ పట్టణం, నల్గొండ జిల్లాలోని మిర్యాలగూడ పట్టణంలోని బెల్ టీవీ కేంద్ర కార్యాలయాన్ని ఈరోజు సందర్శించినందుకు చాలా సంతోషంగా ఉంది. అన్న కేంద్ర కార్యాలయంలోని బెల్ టీవీ న్యూస్ ఛానల్ని విజిట్ చేశాను. చాలా హ్యాపీగా ఉంది. ఇనాగ్రేషన్ డే రోజు కూడా ఆహ్వానించడం జరిగింది అన్న. వెంకటన్నకు హార్దిక ధన్యవాదాలు. బెల్ ఛానల్ మిర్యాలగూడ పట్టణంలో నిర్వహించడం ఎంతో గర్వకారణం. జర్నలిజంలో ఆయన వేసిన అడుగులు చాలామందికి స్ఫూర్తి ప్రదాత. ఆయన జర్నలిజంలో ఎన్నో రకాల news items, investigating journalism, story items ఇట్లాంటి ఎన్నో పబ్లిష్ చేశారు. మీడియాలో అంచెలంచెలుగా ఎదిగిన వ్యక్తి. నేను మీడియా రంగంలో జర్నలిస్ట్గా వర్క్ చేసేటప్పుడు నాతో పాటు ఆయన కూడా వర్క్ చేశారు. దాదాపు నేను కూడా జర్నలిజంతో పాటు హైకోర్టు న్యాయవాదిగా, హ్యూమన్ రైట్స్ డిఫెండర్గా వర్క్ చేస్తున్నాను. జర్నలిజంతో నాకు అటాచ్మెంట్ ఉంది. ఈరోజు కూడా జర్నలిజంతో పాటు ఇవన్నీ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తూ సోషల్ సర్వీస్ ఆర్గనైజర్గా కూడా వెలుగులోకి వచ్చాను. గతంలో ఆయన అందించిన స్ఫూర్తి, ఆయన అందించిన సహకారం ఎప్పటికీ మరవలేదు. నేను ఇప్పటికీ 20,000 పైన ప్రోగ్రామ్స్ నిర్వహించాను. నేను సోషల్ సర్వీస్లోకి అడుగు పెట్టినప్పటి నుంచి అన్న నాకు మంచి పరిచయం. అప్పట్లో కూడా ఏదైనా న్యూస్ ఐటమ్స్ రాసి ఫొటోస్, ప్రెస్ నోట్స్ ఇవన్నీ ఇస్తే తూచా తప్పకుండా అన్నీ పబ్లిష్ చేసేవారు. ఆయన ఇంకా ఎదగాలని చెప్పేసి, ఆయన ఎదుగుదలకు ఎలాంటి సహాయ సహకారాలు అవసరం ఉన్నా నా నుంచి ఖచ్చితంగా ఇస్తానని చెప్పేసి ఈరోజు తెలియజేస్తున్నాను. ఈ మీడియా రంగానికి ఎలాంటి ప్రోద్బలం కావాల్సిన, ఎలాంటి సహకారం కావాలని ఇస్తాను. మా యొక్క టీం మొత్తం కూడా అన్నకు 100% సహకారం చేస్తుంది. బెల్ టీవీ ఇంకా బాగా ఎదగాలి, ఎదగడానికి కావాల్సిన అంశాలు ఏమైనా ఉన్నా కూడా మేము సహకరిస్తాం. సో ఇంకా ఇలాంటి మంచి మంచి వార్తలు రాస్తూ ప్రజలకు అందుబాటులోకి ఇంకా ప్రజోపయోగమైన న్యూస్ ఛానల్స్, దీంతో పాటు స్టోరీ ఐటమ్స్, ఆ తర్వాత ఇన్వెస్టిగేటింగ్ జర్నలిజం, విద్యార్థులకు అందరికీ ఉపకరించే ఐటమ్స్ కూడా అందిస్తారని చెప్పేసి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. I wish you all the best. Thank you so much. Cordially grateful to visit this office.
Thank you అన్న.
Thank you అన్న. Thank you so much.
Very glad to visit Bel TV today in Nalgonda district. My name is Sheikh Hamid, I'm a senior journalist and working as High Court Advocate and human rights defender of Telangana state. I am very much thankful and happy to visit Bel TV today. The office. I met Anna. He is one of my best friend. He has been working hard to develop the journalism. So I am very, very happy to hear. Actually, he invited on the day of inauguration. I could not come. I am very happy to be here. I wish him all the best because he is a renowned journalist. He has been publishing various news items and articles and any story items. When I was working in a media, he was one of my best friends. I cordially wish him because the journalism is a journey. I have been in the same journey. I cordially wish all the best to him. Thank you. Wish you all the best.
Thank you.